రిజర్వాయర్స్ నుంచి తీసుకొని రావడమా, లేకపోతే హంద్రీనీవా కాలువ నుండి తీసుకొని రావడమా, ఇలాంటి డెసిషన్స్ ఇక్కడ జరుగుతాయి. అలాగే ఎడ్యుకేషన్ సెక్టర్కి ఇంపార్టెన్స్ ఇస్తూ ఎడ్యుకేషన్ ఏవైతే స్కూల్ డెవలప్మెంట్ కానివ్వండి, అలాగే ఎక్కడైతే స్కూల్స్ మూతపడ్డాయో దాన్ని మళ్ళీ రీఓపెన్ చేయడం కానివ్వండి, ఇలాంటివి మనము ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా నంద్యాల జిల్లా ఒక మోడల్. అట్లాగే మెన్రేగా ఏదైతే ఉందో ఎన్ఆర్జిఎస్, మేము పెట్టిన ప్రపోజల్ ఏంటంటే చాలా మటుకు ఊర్లలో బరియల్ గ్రౌండ్స్ లేవు, శ్మశాన వాటికలు లేవు. కాబట్టి ఫస్ట్ ముందు ప్రాధాన్యత శ్మశాన వాటికలు సక్రమంగా ఉండేలాగా, శ్మశాన వాటిక ప్రతి ఊర్లో ఒక శ్మశాన వాటిక ఉండేలాగా అనేది ముఖ్య ఉద్దేశము. అట్లాగే నేను ఈ దిశ చైర్మన్గా ఖచ్చితంగా నాకంటూ ఒక సిన్సియర్గా నేను ప్రతి ఒక్కరికి ఈ స్కీమ్స్ అందేలాగా, స్టేట్ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, సెంట్రల్ స్కీమ్స్ కానీ అందేలాగా ఈ నంద్యాల నంద్యాల పార్లమెంట్ని ఒక మోడల్ ఇన్ the country లాగా నేను చేయాలని నేను అనుకుంటున్నాను. డౌట్ ఉంటే ఖచ్చితంగా ఇక్కడ అందరూ ఉన్నాము, నా మమ్మల్ని అడిగితే ఖచ్చితంగా ఈ స్కీమ్స్ గురించి వివరణ ఇచ్చి అవేర్నెస్ కల్పించాలి అని చెప్పి నేను.